ఈరోజు మనం బజారుకు పోయి పాల సొరలు దొరికినాయి, అవి తెచ్చుకొని శుభ్రం ముక్కలు కోసుకొని శుభ్రం కడిగేసుకొని, ఈసారి అందులో చిన్న చిన్న గుండికాయలు దొరికాయి తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని అవి వేడి చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని చేసుకుంటున్నాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఒకటి చల్లనీళ్ళు వేసుకొని క్లీన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పచ్చిమిర్చి వేసి, తర్వాత వెల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఉల్లిగడ్డలు వేసి, కరివేపాకు వేసి బాగా కలుపుకొని కొంచెం పసుపు వేసి మళ్ళీ బాగా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, అది కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లి పేస్ట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది ఇందులో వేసుకొని బాగా కలుపుకొని చూడండి ఇలా బాగా వేయించుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తర్వాత కారం వేసుకొని బాగా వేయించుకొని ఇప్పుడు ఫిష్ ఫ్రై మసాలా ఒక స్పూన్ వేసుకొని తర్వాత ఫిష్ వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకొని చూడండి ఫ్రెండ్స్, మూత పెట్టేసుకొని ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇప్పుడు మనకి పాల సొరల కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ పెట్టుకుని,
దీని కర్రీ అయితే సూపర్ ఉందన్న, ఏమంటా
ఇప్పుడు రైస్ పెట్టుకొని ఒక ముక్క తీసుకొని కర్రీ వేసుకొని తిని చూడండి ఫ్రెండ్స్. దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబా?
ఏ ఊరమ్మ మీది?
రాపోలా ఇప్పుడు కుకుంగు.
ఏ ఊరమ్మ?